R R six news కి స్వాగతం. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మనుబోలు జెడ్పీ ఉన్నత పాఠశాలలోని పునరావాస కేంద్రంలో ఉంటున్న గిరిజనులకు వెంకన్నపాలెం చింటూ ధ్యాన స్మృతివనం ఆధ్వర్యంలో బిస్కెట్లు పళ్ళు అందజేశారు. చింటూ ధ్యాన స్మృతివనం వ్యవస్థాపకులు వీఆర్ఏ వల్లం రమేష్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అనుక్షణం తన చనిపోయిన కుమారుని గుర్తుకు తెచ్చుకునేవాడు. ఎవరైనా కష్టాల్లో ఉంటే తన వంతు సాయం అందించేవాడు. ఎవరికి హాని చేయని గుణం ఉన్న ఆయన గిరిజన పడుతున్న కష్టాలను చూసి కళ్ళారా చూసి ఆయన స్పందించి గిరిజనులకు తన వంతు సాయంగా బిస్కెట్లను, యాపిల్ పండ్లను అందించారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న ఆయన్ను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సూపర్వైజర్ ఆదినారాయణమ్మ, వీఆర్ఓ నాగార్జునరెడ్డి, వీఆర్ఏ శంకర్, ఏఎన్ఎం రాజేశ్వరి, అంగన్వాడీ కార్యకర్తల సుజన, విజయమ్మ, నిర్మల, కుడుమల సుజన, కోసూరు శ్రీలక్ష్మి లక్ష్మమ్మ, శ్రీ విద్యానికేతన్ కోచింగ్ సెంటర్ కరస్పాండెంట్ జగదీష్ బాబు పాల్గొన్నారు.